రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్న PraneethRao ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రోజుకో కొత్త అంశం వెలుగులోకి వస్తోంది. ఎస్ఐబి కార్యాలయంతో పాటుగా ఇతర ప్రైవేటు ప్రదేశాలలోనూ ఫోన్ ట్యాపింగ్ చేశారని ప్రధాన ఆరోపణలు వినిపిస్తుండగా పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణరావు, సిఐ గట్టుమల్లును పోలీసులు విచారిస్తున్నారు. ట్యాపింగ్ వ్యవహారంలో మూలాలు ఉమ్మడి నల్లగొండ జిల్లాలోనూ ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. నల్లగొండ జిల్లా దేవరకొండ డివిజన్లో పనిచేస్తున్న ఓ సబ్ ఇన్స్పెక్టర్ని పిలిపించి హైదరాబాద్లో పోలీసులు విచారిస్తున్నారు. పోలీస్ శాఖతో పాటుగా రాజకీయ పరంగా కలకలం సృష్టిస్తోన్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో దర్యాప్తు వేగవంతం చేశారు. ఇప్పటి వరకు ముగ్గురు పోలీసులను అరెస్టు చేయగా వీరితో పాటు ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరెవరు పాల్గొన్నారు అనే అంశాలపై దృష్టి సారించారు. ఒక న్యూస్ ఛానల్ యజమాని శ్రవణ్ రావు ఇంట్లో సోదాల సమయంలో దొరికిన ఓ పెన్ డ్రైవ్లో పోలీసులకు కీలక ఫైల్స్ లభ్యమైనట్లుగా సమాచారం. ఓ మాజీ మంత్రి తరచూ ఆయన ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవారని స్థానికులు పోలీసులకు వివరించారు. అరెస్టైన ఏఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న ఈ కస్టడీ విచారణ తర్వాత కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎవరెవరి ఆదేశాల మేరకు ట్యాపింగ్ చేశారు, ఆ సమాచారాన్ని ఎవరెవరికి చేరవేశారు అనే అంశాలపై ప్రశ్నించనున్నారు. అరెస్టైన అధికారుల ఆస్తులను, ఆదాయాలపైన దృష్టి సారించింది. ఇక ముఖ్యంగా ప్రణీత్ రావుకు మూసాపేటలోని నివాసంతో పాటుగా నగరంలో మరోచోట కోట్ల రూపాయల విలువైన విలాసవంతమైన గృహం ఉన్నట్లుగా అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ కోటిరెడ్డి అందజేస్తారు.
తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తున్నటువంటి అంశం ప్రముఖుల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. గడిచిన ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి అధికారులు, అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వారు, రియల్టర్లు, వ్యాపారులు, ఇలా ఒక వర్గం అని కాకుండా చివరికి సినిమా నటులతో సహా అందరి ఫోన్లు ట్యాపింగ్ చేశారనేటువంటి అంశం సంచలనంగా మారింది. గత కొద్ది రోజులుగా దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ప్రతిరోజు కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పటికే కొంతమంది పోలీసు అధికారులు అరెస్ట్ అయ్యారు. నిజానికి రక్షణ కల్పించాల్సినటువంటి అధికారులు భక్షకులుగా మారి చేసినటువంటి ఈ తతంగంలో వారే నిందితులు కావడం అనేది అత్యంత హేయమైనటువంటి పరిస్థితి. ఇప్పటికే అడిషనల్ ఎస్పీలుగా ఉన్న భుజంగరావు, తిరుపతన్న అరెస్ట్ అయ్యారు. మొట్టమొదట ఈ కేసులో ప్రణీత్ రావుని అరెస్ట్ చేశారు. ఈ రోజున మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. అందులో ఒకరు టాస్క్ ఫోర్స్ డీసీపీగా ఉన్నటువంటి రాధాకిషన్ రావు, మరొకరు అప్పట్లో ఎస్ఐబి సిఐగా పనిచేసినటువంటి గట్టుమల్లు. వీరి విచారణలో మరిన్ని కొత్త విషయాలు వెలుగులోకి వస్తాయనేటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఇక ఈ కేసు సుదీర్ఘంగా సాగుతూ ఉండే కొద్దీ క్రమంగా కేసులో బాధితులైనటువంటి వ్యక్తులు తెర మీదకు వస్తున్నారు. రాజకీయ పక్షాలకు సంబంధించినటువంటి వ్యక్తులపై ప్రధానంగా ఈ ట్యాపింగ్ చాలా తీవ్రంగా పనిచేసిందనేది వాస్తవం. అందులో ముఖ్యమైనటువంటి అంశం తెలంగాణలో జరిగినటువంటి ఉప ఎన్నికల సందర్భంగా ఈ ట్యాపింగ్ టీం అంతా కూడా విపక్షాలకు వ్యతిరేకంగా అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సానుకూలంగా ఎక్కువగా పనిచేశారు. ఇదే విషయాన్ని రఘునందన్ రావు, బీజేపీ నాయకుడు రఘునందన్ రావు ఒక ఫిర్యాదు ద్వారా తాను ఇందులో బాధితుడినని ఫిర్యాదు చేశారు. అలాగే మహబూబ్నగర్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా ఇదే అంశం మీద ఫిర్యాదు చేశారు. అదే జిల్లాకు సంబంధించినటువంటి రాఘవేంద్రరాజు గతంలోనే దీనిపైన ఒక ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఈ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశాలు రోజురోజు కొత్త రూపు సంతరించుకుంటున్నటువంటి తీరులో నిన్న రఘునందన్ రావు చేసినటువంటి ఫిర్యాదులో ప్రధానంగా వ్యాపారులను వారు బెదిరించినటువంటి తీరు కూడా క్లియర్గా ఉంది. అందులో ప్రముఖ వ్యాపారి శ్రీధర్రావుకు సంబంధించినటువంటి ఫోన్లను ట్యాప్ చేసి అతనిపైన ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సాగించినటువంటి దురాగతాలని ఆయన ఇంచుమించు వివరంగానే పోలీసులకు తెలియజెప్పినటువంటి ప్రయత్నం మనకు తెలుస్తోంది. ఈ ఒకటే కాదు, ఇక ఎంతోమంది వ్యాపారులను బెదిరించి వారి ఫోన్ రికార్డ్స్ అన్ని ఎదురుగా పెట్టుకొని వందల కోట్ల రూపాయలు అక్రమాలు చేశారనేది నిరంతరం వెలుగులోకి వస్తున్నటువంటి అంశం. ఇవన్నింటికీ ఇన్ఫో అంటే ఇంటెలిజెన్స్ బ్యూరోకి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు చుట్టే తిరుగుతోంది. ప్రభాకర్ రావు ఇందులో ప్రధాన నిందితుడైతే అయి ఉండవచ్చు, కానీ అసలు ఓవరాల్గా పోలీస్ బాస్ ఏం చేశారు? అప్పట్లో డీజీపీగా ఉన్నటువంటి వ్యక్తి ఆధీనంలో ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్ విభాగము, ఇతర విభాగాలన్నీ కూడా దీనికి ఇలా ఈ ట్యాపింగ్ పేరుతోటి అక్రమాలకు పాల్పడుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వానికి అనుమతి లేకుండా ఈ ట్యాపింగ్ పరికరాలన్నీ ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేస్తూ ఉంటే ఒక విభాగంలో నాలుగు లక్షల సెల్ సిమ్ కార్డులు కొనుగోలు చేసి వాటన్నిటినీ కూడా రకరకాల కారణాలతో అడ్డగోలు దందాలు నిర్వహించడానికి ఉపయోగిస్తూ ఉంటే రవిపాల్ అనేటువంటి ఒక టెక్కీని తీసుకొని ఆ టెక్కీని కన్సల్టెంట్ కింద కోట్ల రూపాయలు ముట్ట చెప్తూ ఉంటే పోలీసు బాస్ ఏం చేశారు? అది ప్రధానంగా తేలాల్సినటువంటి అంశం. ప్రభాకర్ రావు దగ్గర మొదలైపోయి PraneethRao దగ్గర ముగించడం అనేది విచిత్రంగా అనిపిస్తోంది. ఏ కుటుంబంలో అయినా సభ్యులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా ఒక తప్పు చేశాడు అంటే ఖచ్చితంగా ఆ కుటుంబ పెద్ద బాధ్యతారాహిత్యమో లేకపోతే నిర్లక్ష్యమో కారణమై ఉండాలి. మరి ఈ టాస్క్ ఫోర్స్ వీళ్ళంతా కూడా చేసినటువంటి పనులకు అప్పటి పోలీస్ బాస్గా ఉన్నటువంటి వ్యక్తి తిరిగి మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత, రిటైర్ అయిన తర్వాత కూడా మళ్ళీ పదవులు అనుభవిస్తున్నారు. కానీ మరి ఆయన వైపు చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం ఏమైనా చేస్తుందా అనేది మనం వేచి చూడాలి. ఇక మరోవైపు కనుక గమనించినట్లయితే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు అక్రమదారుల్లో హవాలా వ్యాపారుల్ని అలాగే రియల్టర్లని బెదిరించి వందల కోట్ల రూపాయలు వసూలు చేసిన ఈ డబ్బు మొత్తాన్ని ఎలా వైట్గా మార్చారు, దీని పరిధిలో ఎవరున్నారు, తాను ఇలా మార్చడానికి దోహదం చేసినటువంటి సహకరించినటువంటి వ్యక్తులు ఎవరు, ఇది కీలక అంశంగా ఉంది. అందులో ముఖ్యమైనటువంటిది ప్రభాకరరావు వియంకుడైనటువంటి దుంతినేని రవీంద్రరావు, ఆయన భాగస్వాములుగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి వంటి వ్యక్తులు కనిపిస్తారు. సహజంగానే బ్లాక్ మనీని మొత్తాన్ని వైట్ చేయడానికి ఉన్నటువంటి మార్గాల్లో హవాలా మార్గాలు వైట్ చేయడానికి కాదు, బ్లాక్ ఇది చేయడానికి ఎక్కువగా ఉపయోగపడతాయి. బట్ వైట్ చేయడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం ఎక్కువగా ఉపయోగించేది మన వాళ్ళంతా కూడా రియల్ ఎస్టేట్. ఈ రియల్ ఎస్టేట్లోనే రవీంద్రరావు, మురళీకృష్ణ వీళ్ళంతా కూడా రకరకాల ప్రాజెక్టుల్ని చేపట్టారు. ఈ డబ్బు మొత్తాన్ని కూడా ఆ ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్టుల్లోకి మళ్లించారు అనేటువంటిది వస్తున్నటువంటి ఆరోపణ. వీళ్ళు రకరకాల ప్రదేశాలలో వివాదాస్పద భూముల్ని ప్రభుత్వంలోని పెద్దల అండదండలతోటి లేదా ఈ పోలీసు బాసుల అండదండలతోటి లాగేసుకొని వాటిని వెంచర్లుగా వేశారు, వాటిలోనే చాలా ప్రాజెక్టులు చేపట్టారనేటువంటి ఆరోపణలు వస్తాయి. ఈ దిశగా దృష్టి పెడితే కొన్ని వందల కోట్ల రూపాయల అక్రమాలకు సంబంధించినటువంటి విషయాలు వెలుగు చూసేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక ఇదే కేసులో ఇంకొక నిందితుడిగా చూడదగినటువంటి వ్యక్తి అప్పటి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్. అతనికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తుల ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేశారనేది ఇప్పటికే చాలా ఆరోపణలు వచ్చాయి. ఇక శ్రీనివాస్ గౌడ్ దీనినే అడ్డు పెట్టుకునే రకరకాల విధానాల్లో అందరినీ బెదిరించారు అనేటువంటిది కొత్తగా వస్తున్నటువంటి అంశం. ఈ ట్యాప్ చేసినటువంటి వ్యక్తుల సహకారం ఆయన తీసుకున్నారు అని తెలుస్తోంది. ఇక ఎక్సైజ్ శాఖ మంత్రిగా వ్యాట్కు సంబంధించి వందల కోట్ల రూపాయలని ఎగ్గొట్టడానికి డిస్టిలరీల నుంచి వచ్చి కొనుగోలు చేసినటువంటి వాటిల్లో వందల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని తెలుస్తోంది. ప్రభుత్వం ఆ దృ ఆ దిశలో కూడా దృష్టి పెట్టినట్లు కనిపిస్తోంది. ఇప్పటికీ రాష్ట్రంలో ఉన్నటువంటి పంతొమ్మిది డిస్టిలరీలలో రెండింటిపైన పరిశోధన చేస్తేనే దగ్గర దగ్గరగా ఐదు వందల కోట్ల రూపాయల పైగా అక్రమాలు చోటు చేసుకున్నాయని తెలుస్తుంది. అంటే సగటున రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క డిస్టిలరీ నుంచి వ్యాట్ రూపంలో ప్రభుత్వానికి రావాల్సినటువంటి సొమ్ము దారి మళ్ళింది. ఇదంతా ఎవరికి చేరుతోంది, ఎవరెవరి వాటాలు ఎంత అనేది సెకండరీ. మొత్తంగా మూడు వందల చొప్పున మూడు వందల కోట్ల చొప్పున ఒక్కొక్క డిస్టిలరీ నుంచి వేసుకుంటే పంతొమ్మిది డిస్టిలరీలు యాభై ఏడు వందలు ఐదు వేల ఏడు వందల కోట్ల రూపాయలు అక్రమాలు చోటు చేసుకున్నాయని అర్థమవుతుంది. ఇక ట్యాపింగ్ వ్యవహారంలోకి వచ్చేట్లయితే ఈ రవీంద్రరావు అలాగే మురళీకృష్ణారెడ్డితో పాటు ప్రభాకర్ రావు తన కుటుంబ సభ్యులతోటే ఇంకొక రియల్ ఎస్టేట్ కంపెనీని కూడా స్థాపించారు. అందుకు కూడా కారణమైనటువంటిది ఇక్కడ సంపాదించినటువంటి అక్రమ సంపాదన మొత్తాన్ని అందులోకి మార్చడం. అది మ్యాన్భూమ్ రియల్ ఎస్టేట్. దీనిలో కూడా చాలా వరకు వివాదాస్పదమైనటువంటి భూముల్నే కొనుగోలు చేయడం, వాటిల్లోనే వెంచర్లు వేయడం, అమ్మకాలు సాగించడం. శంకరపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలా చాలా వెంచర్లు వీళ్ళు వేసిన వాటిల్లో అన్నింటిలో అక్రమాలు చోటు చేసుకున్నాయన్నటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఈ ట్యాపింగ్ కేసులు అరెస్ట్ అయినటువంటి ఐదుగురు వ్యక్తులు పోలీసులు కావడం అనేది పోలీసులుగా ప్రజలకు రక్షణ కల్పించాలి, వారికి భద్రత కల్పించాలి, వారి ప్రైవసీని కాపాడాలి, వాళ్లకు ఉన్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి గోప్యత హక్కు, వ్యక్తిగత భద్రత ఇవన్నిటిని కాపాడాల్సినటువంటి పోలీసులే ఇందులో కీలకమైనటువంటి సూత్ర సూత్రధారులుగా కనిపిస్తూ ఉన్నారు. వీళ్ళు దీనికి పరిమితం అవ్వడానికి లేదా ఇది చేయడానికి కారకులైనటువంటి వ్యక్తులు ఇంకా రాజకీయ రాజకీయ ప్రముఖులు. ఈ రోజున బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోయినప్పటికీ దీని వెనుకున్నటువంటి కీలక సూత్రధారులు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి కేసీఆర్ నుంచి షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి కేటీఆర్, అలాగే ఆ ముఖ్యమంత్రి ప్యానల్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఇంకొక వ్యక్తి హరీష్ రావు, వీళ్ల చుట్టే ఈ వేళ్లన్నీ కూడా చూపిస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తోంది. ముగ్గురు పోలీసులకు ఈరోజు అదనంగా ఇంకొక ఇద్దరు పోలీసులు అరెస్ట్ అవ్వడం అనేది కనిపిస్తోంది. బహుశా ప్రభాకర్ రావు అరెస్టు తర్వాత మొత్తం పదిహేను మంది వరకు ఇందులో ఈ జాబితాలో ఉన్నారు అని పోలీసులు మాత్రమే పోలీసులే ఉన్నారని చెప్తున్నారు. చట్టపరంగా వీళ్లపైన ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? విచారణ వరకు ఓకే, ఇప్పటికే సాక్ష్యాధారాలను ధ్వంసం చేశారు. వీళ్లపైన చట్టపరంగా ఎలాంటి శిక్షలు విధించే అవకాశం ఉంది? వాళ్లను శిక్షించడానికి కావాల్సినటువంటి ఆధారాలు దొరికేటువంటి పరిస్థితులు ఉన్నాయా అనేది కూడా ఒక ప్రశ్న. ప్రతిపక్ష నాయకుడిగా సవాలు చేసి మరీ ఈ విచారణ కొనసాగిస్తున్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయం మీద కూడా కొంత బలమైన సాక్ష్యాలు సంపాదించే విషయంలో దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేకుంటే టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించి సాక్ష్యాధారాలు లేవు అనేటువంటి దాంతో ఈ నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు కేవలం సస్పెన్షన్లతోటి తిరిగి లేదా కోర్టులను ఆశ్రయించో మరో మరో రకంగానో కొద్ది భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఇన్సెంటివ్ లాంటివి కోల్పోవడమే తప్ప మళ్ళీ శిక్షలు పడకపోతే ప్రజలకు ప్రభుత్వాలపైన ఉన్నటువంటి నమ్మకం, పోలీసు యంత్రాంగం పైన ఉన్నటువంటి విశ్వాసం సన్నగిల్లేటువంటి ప్రమాదం ఉంది. అప్పటి పోలీస్ బాస్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి విచారణ మొదలు పెడితే మరింత లోతైనటువంటి విషయాలు తెలిసే అవకాశం ఉందనేది మనకి అర్థమవుతా ఉంది.